అయితే మా నాన్నగారికి మా అమ్మకి మేమిద్దరం ముగ్గురం ఆడపిల్లలమే. అక్క అండ్ బావ కొంచెం కొన్ని కారణాల వల్ల చనిపోవడం జరిగింది, సూసైడ్ చేసుకొని చనిపోయారు వాళ్ళు. తర్వాత మా చెల్లి నేను ఇద్దరమే ఉంటూ ఉండేవాళ్ళం. నానేమో బాగా త్రాగుబోతు, ఎప్పుడు ఇంకా ప్రతిరోజు త్రాగి రాని రోజు అంటూ లేదు, ప్రతిరోజు త్రాగి రావడం, ఇంట్లో వాళ్ళని కొట్టడం, ఇలా లేపేసి అక్కడ పడేసేవాడు మమ్మల్ని అయితే చిన్నగా ఉంటున్నప్పుడు. అసలు అప్పుడే చనిపోవాల్సిన వాళ్ళం మేము. కానీ దేవుడు మహాకృపను బట్టి ఈ రోజున ఈ స్థాయిలో ఉంచడానికే దేవుడు ఆ రోజున బ్రతికించి ఉంటాడు. ఆమేన్. అయితే ఆ రోజున అలా త్రాగుతూ తాగుతూ ప్రతిరోజు మమ్మల్ని కొడుతూ బాధ పెడుతూ ఉండేవాడు. నాన్న మారాలి అని అమ్మ యాసిడ్ తాగింది. ఇంకా దానివల్ల అమ్మ బ్రతికే అవకాశం లేదని డాక్టర్స్ చెప్పారు. ఒకరోజు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇంకా 3 డేస్లో చనిపోబోతున్నావు అని అమ్మ కోసం డాక్టర్స్ చెప్పినప్పుడు అమ్మ గురించి అక్కడ ఒక సిలువ ఆకారంలో ఉండే బెడ్ని తయారు చేశారు. సిలువ ఆకారంలో ఉండే బెడ్ని తయారు చేసి ఎవరైనా మరణ శయ్య మీద ఉన్నప్పుడు దాని మీద పడుకోబెట్టి వాళ్ళు ఆపరేషన్ చేస్తూ ఉండేవాళ్ళు. అలాగైనా దేవుని తెలుసుకుంటారనో మరి ఏంటో తెలియదు, కానీ సిలువ పైన సిలువ ఆకారంలో ఉండే ఒక బెడ్ని తయారు చేసి దానిపైన ఆపరేషన్ చేస్తూ ఉండేవాళ్ళు. అప్పుడు అమ్మ కూడా అలాగే ఆ సిలువ ఆకారంలో ఉండే బెడ్ పైన పడుకోబెట్టి అమ్మకి ఆపరేషన్ చేసినప్పుడు పెద్ద డాక్టర్స్ అన్నారు ఇంకా ఇది అసాధ్యం వదిలేసేయండి అన్నప్పుడు చిన్న చిన్నగా అప్పుడే ట్రైనింగ్ అయిన డాక్టర్స్ వచ్చి లేదు ఇది మాకు సాధ్యమవుతుంది, దేవుడు సహాయం చేస్తాడు అని చెప్పినప్పుడు అమ్మకి ఆపరేషన్ సక్సెస్ అయింది. అమ్మతో పాటు యాసిడ్ తాగిన వాళ్ళు చాలామంది అక్కడ హాస్పిటల్లో ఉన్నప్పటికీ వాళ్ళందరూ మరణించారు, ఒక్కరు కూడా లేకుండా. కానీ అమ్మ ఒక్కతే బ్రతికింది. ఆడపిల్లలుగా నిజంగా ఆ రోజున అమ్మ చనిపోయి ఉంటే ఈ రోజున మేమేమైపోదుమో. దేవుని మహాకృపను బట్టి అమ్మని దేవుడు బతికించాడు. అలనాడు హిజ్కియా ప్రేయర్ చేస్తే 15 సంవత్సరాల ఆయుష్ పొడిగించబడినట్టు అమ్మ ఆ రోజు నుండి ఇప్పటికీ 15 సంవత్సరాలు అయింది. ఏ రోజు మరలా ఇంకా హాస్పిటల్కి వెళ్ళలేదు. హల్లెలూయా. దేవునికి ఒక్కసారి చప్పట్లు కొట్టి మహిమపరుద్దామండి. ఆ రోజున హిజ్కియాకి 15 సంవత్సరాల ఆయుష్ను పొడిగించిన దేవుడు ఈరోజు అమ్మ జీవితంలో కూడా 15 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళడం కానీ ఇంకా ఏ సమస్య లేకుండా దేవుడు కాచి కాపాడుతూ ఉన్నాడు. యాసిడ్ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇలా పోస్తేనే అది అలా పొంగిపోతూ ఉంటుంది. కానీ అటువంటి యాసిడ్ త్రాగినా కూడా ఇంకా అమ్మ బ్రతికిందంటే అది దేవుని మహాకృపను బట్టే. సో అప్పుడు అమ్మ అనుకుంటుంది, అసలు నాకు ఏ దేవుడు సాయం చేశాడు, ఏ దేవుడు బ్రతికించాడు నన్ను, ఏ దేవుడు ఇన్ని పూజలు చేశాను నేను ఎప్పుడూ అసలు నేను బ్రతకడానికి గల కారణం ఏ దేవుడు అని అమ్మ ఆలోచిస్తూ ఉంది.
ఇంకా ఇదే టైంలో నాన్న మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు. ఇంకా ఇద్దరు ఆడపిల్లలు నేను ఎలా చూసుకోవాలి అని మమ్మల్ని వదిలేసి, అమ్మేమో హాస్పిటల్లో ఉంటూ ఉన్నప్పుడే మమ్మల్ని అందరిని వదిలేసి నాన్న వెళ్ళిపోయాడు. అప్పుడు ఇద్దరమే ఉంటూ, ఇద్దరమే చెల్లి నేను ఇంట్లో ఉండేవాళ్ళం. అమ్మ ఒక్కతే హాస్పిటల్లో ఉండేది, ఎవ్వరు ఉండకపోయేవాళ్ళు అమ్మ దగ్గర. ఇంకా అమ్మ దేవుని సహాయాన్ని బట్టి ఇంటికి వచ్చేసింది ఒక్కతే. తరువాత ఏం జరిగిందంటే అక్క బావ వీళ్ళు కూడా చనిపోయారు. ఇటు చూస్తే నాన్న లేడు. చుట్టుపక్కల వారందరూ అసలు వీళ్ళ పరిస్థితి ఏంటి, ఇలా అయిపోతుంది ఇలా అయిపోతుంది ఏంటి అని అనుకుంటూ ఉన్నారు. ఒక రోజున ఈ దేవుళ్ళ బాగా విగ్రహారాధన చేసేవాళ్ళం మేము. అసలు ప్రతిరోజు లేవగానే విగ్రహారాధన చేయని రోజు అంటూ అసలు ఇంకా లేనే లేదు. బాగా విగ్రహారాధన చేసేవాళ్ళం. ఎందుకంటే మా స్థితి బాగా ఉండాలి, అందరికంటే బాగా ఉండాలి మేమని విగ్రహారాధన చేస్తే ఏదో వస్తుంది బ్లెస్సింగ్స్ అని చేస్తూ ఉండేవాళ్ళం. కానీ ఎప్పుడు ఏది రాలేదు. ఒకరోజు నా విసుగు వచ్చేసింది. అక్క బావ అలా అయిపోయారు, నాన్న వెళ్ళిపోయాడు, అమ్మ పరిస్థితి ఏమో ఇలా సిక్కుగా ఉంది, ఇద్దరం ఆడపిల్లలం, బంధువులందరూ చీకొట్టేశారు, ఇంకా వెలివేశారు నాన్న లేడని చెప్పేసి, మీరెవరు మీరెవరు అన్నట్టుగా బంధువులందరూ మాట్లాడుతున్నారు. అప్పుడు ఏ దేవునికి మొక్కినా ఏ రెస్పాన్స్ రావట్లేదు, ఎంత పూజ చేసినా ఏమీ కలగట్లేదు లాభం. అప్పుడు ఏం చేశానంటే చాలా కోపం వచ్చేసి అవన్నీ తీసేసి ఇంకా వాటి ఐస్ అన్నీ కట్ చేసేసి అక్కడ పెట్టేశాను. మా అమ్మకి చాలా ఇష్టం విగ్రహారాధన అంటే, ఎందుకు ఇలా చేసావని ఒక్క మాట అడగలేదు. అలా చేసిన తర్వాత ఒకరోజు చికెన్ తినాలనిపించింది మాకు. చికెన్ తెచ్చుకొని వండుకొని తిన్నాక ఆ రోజు పడుకున్నప్పుడు ఏమైందంటే ఇంతింత పెద్ద కాక్రోచెస్ ఫ్లయింగ్, ఎగురుతూ ఉన్న కాక్రోచ్లు ఇంతింత పెద్దవి 1000 వచ్చాయి. అసలు ఎక్కడి నుండి వచ్చాయో తెలీదు. మా ఇంట్లో ఎప్పుడు ఒక కాక్రోచ్ కూడా లేదు. ఎప్పుడు చికెన్ తెచ్చుకున్నా ఇంకంతే, కాక్రోచ్లు వచ్చి పడుకొని ఇచ్చేవి కాదు అసలు నైట్. అసలు ఇది ఎందుకు జరిగేదో ఏంటో మాకు తెలియదు. కానీ ఎప్పుడైతే విగ్రహాల ఐస్ కట్ చేసి ఇంకా పూజ మానేసామో ఇంకా స్టార్ట్ అయిపోయింది మాకు. ఎప్పుడు చికెన్ తెచ్చుకున్నా ఇలా కాక్రోచ్ వచ్చి అస్సలు పడుకొని ఇచ్చేవి కాదు. నైట్ 8 o'clock నుండి మార్నింగ్ 8 o'clock వరకు మీద పారుతూ అసలు జంప్ చేస్తూ ఉండేది. అప్పటి నుండి చికెన్ మానేసాం. ఒక 5 సంవత్సరాలు ఆల్మోస్ట్ 7 years వరకు అసలు నాన్ వెజ్ అంటే తెలియదు మాకు. తర్వాత 10th క్లాస్కి వచ్చేసరికి ఇక్కడ మేము గుజరాత్లో ఉండేవాళ్ళం. 10th class అక్కడ లేదని చెప్పేసి నానమ్మ వాళ్ళ ఊరికి వరంగల్ దగ్గర కల్వలలో మేము చదువుకోవడానికి నానమ్మ దగ్గరికి వెళ్ళాను. అక్కడ నానమ్మ చూస్తేనేమో నా కొడుకే లేడు, మిమ్మల్ని నేను ఎందుకు చదివించాలి అని చెప్తూ బాధ పెడుతూ ఉండేది. ఇంక అన్ని పనులు చేపిస్తూ ఉండేది. నువ్వు అనాథవి, నువ్వు అనాథవి, నువ్వు అనాథవి అని తిడుతూ ఉండేది. అలా అన్ని పనులు చేపిస్తూ ఉండేది. సరే నాన్న లేడు కదా, నా పరిస్థితి ఇంతేనేమో అని చెప్పి నేను కూడా అన్ని పనులు చేస్తూ ఉండేదాన్ని. ఒక రోజున నేను మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నప్పుడు ఎదురుగా ఒక చిన్న గృహకూడిక జరుగుతుంది. నలుగురే నలుగురు సభ్యులు ఉన్నారు. వారు పాడుతున్న పాట ఏంటంటే, అందరిలోన ఉన్నావు అన్నీ నీవై ఉన్నావు, అందరిలోన ఉన్నావు అన్నీ నీవై ఉన్నావు, విశ్వాసముతో ప్రభువా అంటే ఎదురుగా వచ్చి నిలబడతావు అనే పాట పాడుతూ ఉన్నప్పుడు నాకు ఆదరణ కలిగింది. ఓహో, ఈ దేవుడు ఉన్నాడా, ఈ దేవుడు అందరిలో ఉంటాడా, ఓకే, ఈ దేవుడు విశ్వాసంతో ప్రభువా అని పిలిస్తే ఎదురుగా వచ్చి నిలబడతాడా. నాన్న లేడు, అమ్మ లేదు, నాన్నమ్మ చూస్తే అలా బాధ పెడుతుంది, నాన్న వారందరూ వదిలేసినప్పుడు ఓకే ప్రభువా అంటే నేనున్నాను నీకు అని పరిగెత్తుకొని వస్తాడా అని చెప్పేసి అప్పుడు దేవుని తెలుసుకోవడం జరిగింది. అప్పుడు కొద్దిగా దేవుని తెలుసుకోవడం జరిగింది. వాళ్ళు అలా పాటలు పాడుతూ గృహకూడిక పెట్టుకుంటూ ఉన్నప్పుడు ఆ గాలిలో వచ్చిన పాటలు నా చెవిలో పడి ఈరోజున నన్ను ఇక్కడ నిలబెట్టాయి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మీ ఇంట్లో గృహకూడికలు పెట్టుకుంటూ ఉండండి, నాకులాంటి వాళ్ళు చాలామంది మారుతారు. హల్లెలూయా. ఆ రోజున ఆ గాలిలో వచ్చిన పాట ద్వారా ఈ రోజున ఈ శ్రావణి మారి ఇక్కడ మీ ముందు సాక్ష్యం చెప్పగలుగుతుంది. ఆ రోజున అవి నాకు సమస్యలుగా కనిపించాయి, కానీ ఈ రోజున అవన్నీ సాక్ష్యాలుగా మారాయి. ఆమేన్, హల్లెలూయా. ఆ రోజున వాళ్ళు అలా గృహకూడిక పెట్టుకున్నప్పుడు నన్ను మార్చింది ఆ పాట, నాకు ఆదరణ కలిగించి తర్వాత ఇంకా ప్రతి వాళ్ళు ఎప్పుడైనా గృహకూడిక పెట్టుకుంటున్నప్పుడు అలా బయటకు వచ్చి ఆరు బయట కూర్చొని వింటూ ఉండేదాన్ని. అప్పుడు మా నాన్నమ్మ వాళ్ళు, ఓహో వాళ్ళు కూడా ఏసు రక్తం వేసేసి నిన్ను మార్చేశారా, ఏసు రక్తం ఏసు రక్తం అంటూ వాళ్ళు మనుషులను అందరినీ మారుస్తూ ఉంటారు, నిన్ను కూడా మార్చేశారా, నీ మీద కూడా ఏసు రక్తం వేశారా అని చెప్తూ గేలి చేస్తూ, నువ్వు కూడా మామూలుగా ఊర్లలో మాదిగ దేవుడు మాల దేవుడు అని తిడుతూ ఉంటారు, సో నన్ను కూడా అలా ఓహో నువ్వు కూడా అటు కన్వర్ట్ అయిపోయావా, నువ్వు కూడా మాదిగ దేవుని నమ్ముకున్నావా అంటూ నన్ను ఇలా అపహేళన చేస్తూ ఉండేవాళ్ళు. సరే పోనీలే ఏమన్నా అనుకోని అని వదిలేసి ఒక చిన్న బైబిల్, నాకు బైబిల్ కూడా లేదు అప్పుడు. ట్రైన్లో వెళ్తున్నప్పుడు ఒక సిస్టర్ కలిసారు. ఇంకా అప్పుడు ఇంకా చర్చికి వెళ్ళడం అదేమీ స్టార్ట్ చేయలేదు. అప్పుడు ఒక ట్రైన్లో కలిసింది ఒక సిస్టర్, నీ ఆశ ఏంటో దేవునితో చెప్పు, దేవుడు నెరవేరుస్తాడు అని చెప్పి ఒక చిన్న బైబిల్ ఇచ్చింది. అది ఇప్పటికీ ఉన్నది, మా పిల్లలు కూడా అదే చదువుతూ ఉంటారు.
అయితే ఆ బైబిల్ నాకు చదవడం రాకపోయేది, అర్థమే అవ్వకపోయేది అసలు. అది అక్కడ పెట్టేసి, ఏదో అప్పట్లో విగ్రహారాధన చేసేవాళ్ళం కాబట్టి అదే అలవాటుతో ఇలా బైబిల్ పెట్టేసి దానికి ఏదో ఫ్లవర్ పెట్టేసి మొక్కేసి వెళ్ళిపోయేదాన్ని. నేను బాగా చదువుకోవాలి, మా లైఫ్ బాగుండాలి, అమ్మ ఇట్లా ఉండకూడదు, మేము మంచి ఉన్నత స్థితిలో ఉండాలి, నా బంధువులందరూ మా దగ్గరికి రావాలి అని ఇలా బైబిల్ దగ్గర ఇలా ప్రేయర్ చేసుకొని వెళ్ళిపోయేదాన్ని స్కూల్కి. అలా చదువుకుంటూ ఉన్నప్పుడు 10th క్లాస్లో నేను చదువుకుంటూ ఉన్నప్పుడు ఇంకా మా నానమ్మ గేదెలు బర్రెలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చాలా దూరం వెళ్ళి విడిచిపెట్టి రావాలి. తల మీద ఒక ఏమంటారు దాన్ని, ఒక బేషన్ లాగా ఉంటుంది, అది ఎప్పుడైనా పేడేస్తే అందులో తీసేసుకొని తల మీద పెట్టుకొని రావాలి. అలా చదువుకున్నాను. మా ఫ్రెండ్స్ అందరూ చక్కగా మంచిగా ఫ్రెష్ అయ్యి నీట్గా డ్రెస్అప్ అయ్యి స్కూల్కి వెళ్తూ ఉంటే నేను మాత్రం ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంకి కూడా పని చేస్తూ ఉండేదాన్ని. 4 o'clockకి లేచి అదంతా ఊడ్చేసి ఇంకా ఆ గేదెలన్నీ అక్కడ వదిలేసి అప్పుడు స్కూల్కి వెళ్ళేదాన్ని. ఈమె చదువుతుంది, ఇలాంటి పని చేస్తుంది, ఇంకా ఇవే కరెక్ట్, ఈమెకి ఇవే సూటబుల్ అని మా ఫ్రెండ్స్ అందరూ తిడుతూ ఉండేవాళ్ళు. కానీ అదే 10th క్లాస్లో దేవుడు నాకు సెకండ్ ర్యాంక్ ఇచ్చాడు స్కూల్ మొత్తంలో. హల్లెలూయా. దేవుడు ఎప్పుడు నమ్మదగిన వాడు, ఎప్పుడు విడిచిపెట్టే దేవుడు కాదు. సో అలా నేను ఆ 10th క్లాస్లో వాళ్ళ పాటలు వింటూ నేను ఆదరణ పొందుతూ దేవుని అప్పుడే కొంచెం కొంచెంగా తెలుసుకుంటున్నాను. సో అలా 10th class అయిపోయింది. ఇంటర్లోకి వచ్చేసరికి ఇంకా ఇంటర్ చదవాలంటే చాలా దూరం అయిపోతుంది కాలేజ్. సో అమ్మ చాలా దూరంగా ఉంది కాలేజ్, నువ్వు ఇక్కడికి వచ్చేసి మనం ఇక్కడే ఉంటూ చదువుకుందాం, మనకి ఇక్కడ ఇల్లు ఉంది కదా అని నేను అమ్మని ఇన్వైట్ చేశాను. అప్పుడు అమ్మ చెల్లి ఇద్దరు కలిసి వచ్చేసారు. కానీ వచ్చేసరికి నానమ్మ, నాన్న లేడు కదా, సో మీకు ఇల్లు ఇవ్వను, మీరెవరో నాకు తెలీదు అని పెద్దల్లో పెట్టేసింది, పోలీస్ స్టేషన్లో పెట్టేసింది. ఇంకా అలా గొడవలు జరుగుతూ ఉన్నప్పుడు అవి ఎంత గొడవలు జరుగుతున్నాయో దేవుడు అంత సమీపంగా మా దగ్గరకు వస్తూ ఉన్నాడు. సో నాన్నమ్మ ఇల్లు ఇవ్వట్లేదు అని చెప్పేసి ఒక దగ్గర రెంట్ తీసుకొని అక్కడ ఉన్నాము. ఆ ఇంటి ఓనర్ క్రిస్టియన్స్. దానివల్ల వాళ్ళు ఒకరోజు గృహ కూడిక పెట్టుకున్నప్పుడు, అమ్మ నువ్వు సాంగ్స్ నేర్చుకున్నావంటగా, 2 సాంగ్స్ నేర్చుకున్నాను అప్పుడు, నువ్వు సాంగ్స్ నేర్చుకున్నావంట కదా, ఒకసారి వచ్చి మా ఇంట్లో గృహ కూడిక జరుగుతుంది, కూర్చో కొద్దిసేపు అని ఇన్వైట్ చేసినప్పుడు నేను వెళ్ళాను. అప్పుడు నైట్ అవుతుంది, అమ్మ చెల్లి పడుకున్నారు, అక్కడే పడుకున్నారు అదే హాల్లో. అప్పుడు పాట పాడుతున్నాను, ఇదే పాట నేను నేర్చుకున్నదే, అందరిలోనూ ఉన్నావు అన్నీ నీవై ఉన్నావు అని పాట పాడుతున్నప్పుడు అమ్మ పడుకుంది అనుకొని నేను ఆ పాట పాడుతున్నాను వాళ్ళ దగ్గర. కానీ అమ్మ వింటుంది, అమ్మ అర్థం చేసుకుంది, ఓహో ఈమెకి జీసస్ అంటే ఇష్టం అట్టుంది అని చెప్పేసి అమ్మ అక్కడ ఊరు నుండి ఇక్కడికి వచ్చినప్పుడు ఏమీ తీసుకురాలేదు, ఇంకా విగ్రహాలన్నీ అక్కడ వదిలేసి వట్టి చేతులతో వచ్చేసింది అమ్మ. ఒక లగేజ్ తీసుకొని వచ్చేసింది. ఇంటర్ వచ్చేసాక అమ్మ కూడా ఒకరోజు చర్చ్కి వెళ్దామని మా ఇంటి ఓనర్ అమ్మ ఇన్వైట్ చేసినప్పుడు మేము చర్చ్కి వెళ్ళాము. అలా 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 చర్చికి అయితే వెళ్తున్నాము.
అలా ఇంటర్ అయిపోయింది. ఇంటర్లో 2 డ్రెస్సులు. ఇంకెప్పుడు ఇందాక చెప్పాను కదా, ఎప్పుడు చికెన్ ఎప్పుడన్నా తినాలనిపిస్తే కాక్రోచ్లు వచ్చేసేవి. సో ఎప్పుడు ఎంత ఆశ ఉండేదో చికెన్ తినాలని, కానీ ఎప్పుడూ ఉండేది కాదు. రేషన్ రైస్ ఇస్తారు కదా, చాలా లావుగా ఉంటాయి, అవి తీసుకొచ్చి అమ్మ వండి పెట్టేది. అది తిందామంటే తినాలనిపించేది కాదు. అమ్మ ఎక్కడికైనా భోజనం వస్తే అమ్మ చెప్తుండేది, ఈరోజు కడుపు నిండా తినండి అన్నం, ఈరోజు అక్కడ చికెన్ పెడతారు, ఈరోజు అక్కడ సన్న రైస్ పెడతారు అని చెప్తూ ఉండేది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చాలా సంతృప్తిగా తినేవాళ్ళం. కానీ ఇంట్లో చూస్తే వెజిటేబుల్స్కి కూడా డబ్బులు ఉండేవి కాదు. అమ్మ ఎప్పుడో ఊర్లో పెట్టిన పికిల్ ఇంత తీసుకొస్తే కొంచెం కొంచెంగా వేసుకొని అదే రేషన్ రైస్తో తినేవాళ్ళం. అమ్మ కొంచెమే కొన్ని రేషన్ రైస్ వచ్చేది మాకు. సో అమ్మ కొంచెం హెల్త్ బాగోలేదు కాబట్టి అమ్మ ఎక్కువ తినాలని చెల్లి నేను తిన్నట్టు నటించి అమ్మకి ఎక్కువ పెట్టేసేవాళ్ళం. అమ్మ హెల్తీగా ఉండాలి, మనం లేకపోయినా పర్వాలేదు, అమ్మ హెల్తీగా ఉంటే మనల్ని చూసుకుంటుంది అని. సో అలా అలా ఇంటర్ కూడా గడుస్తూ వచ్చింది. 2 డ్రెస్తోనే 2 సంవత్సరాలు అందరూ ఏంటి నీకు డ్రెస్సులు లేవా, ఏంటి నీకు డ్రెస్సులు లేవా అని ఫ్రెండ్స్ అందరూ పార్టీస్కి వెళ్ళేదాన్ని కాదు. ఎందుకంటే నీకు డ్రెస్ లేదా అని ఎవరంటారో అని చెప్పేసి ఎప్పుడు పార్టీస్కి వెళ్ళడం కానీ ఏది ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు, ఎందుకు వాళ్ళతో మాట అనిపించుకోవడం అని. సో అలా అలా వెళ్తున్నప్పుడు ఆ రోజు డ్రెస్సులు లేవు, కానీ ఈ రోజున నన్ను అనేకులకి డ్రెస్ ఇచ్చేదానిగా దేవుడు నన్ను చేశాడు. ఆ రోజున నాకు అన్నం లేదు, ఒక్కరోజు చికెన్ తినడానికి లేదు, కానీ ఈ రోజున అనేకులకి చికెన్ పెట్టేలాగా దేవుడు చేశాడు. హల్లెలూయా. అలా ఇంటర్ అయిపోయింది. ఇంటర్లో కూడా దేవుడు కాలేజ్ మొత్తంలోనే 3rd rank ఇచ్చాడు. ఇంకా డిగ్రీ వచ్చేసరికి, ఇంకా డిగ్రీ ఇక్కడైతే గవర్నమెంట్ కాలేజ్ లేదని ఖమ్మం వెళ్ళి చదువుకున్నాను. హాస్టల్లో ఉండి ఖమ్మంలో చదువుకుంటూ ఉన్నప్పుడు ఒక అమ్మ ఆ పెద్ద కాలేజ్, చాలా పెద్దది, ఇక్కడ నుండి చాలా పెద్దగా ఉంటుంది. ఆ కాలేజ్లో జాయిన్ చేసేటప్పుడు మాకెవ్వరూ తెలీదు, కనీసం ఆ గేట్ ఎంట్రన్స్లోంచి ఎలా వెళ్ళాలో కూడా ఆ రూట్ తెలీదు మాకు, అంత పెద్ద కాలేజ్. సో ఆ గేట్ దగ్గర నిలబడ్డప్పుడు ఒకసారి ఫోన్ చేశారు, అమ్మ నేను వస్తాను ఆ గేట్ దగ్గరే ఉండమన్నప్పుడు 1 అవర్ అక్కడే వెయిట్ చేశాం. అప్పుడు అమ్మ వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఒక మాట అన్నారు విసుగొచ్చి, శ్రావణి నువ్వు ఈ కాలేజ్కి ఫస్ట్ రావాలి, ఈ కాలేజ్లో నువ్వు గోల్డ్ మెడల్తో బయటికి రావాలి. ఇప్పుడు ఎంతగా నేను ఇక్కడ ఇలా వెయిట్ చేశానో అలా ఇంత బాధపడకూడదు, ఈ కాలేజ్ నుండి వెళ్ళేటప్పుడు చాలా ఆనందంతో సంతోషంతో మనం వెళ్ళాలి అని అమ్మ చెప్పింది. ఆ మాటలు బాగా నన్ను హృదయంలో నేను భద్రపరుచుకొని ఆ కాలేజ్లో జాయిన్ అయిన రోజు నుండి ఆ 3 years కూడా నా హాస్టల్లో రాసి పెట్టుకున్నాను ఒక గోడ మీద, శ్రావణి నువ్వు అదే మా అమ్మ ఏ మాటలు అయితే చెప్పిందో ఆ మాటలు, గోల్డ్ మెడల్ పొందుకోవాలి, so don't waste your time, అలా రాసి పెట్టుకున్నాను. ఎప్పుడైనా ఫ్రెండ్స్ వచ్చి మాట్లాడుతుంటే అది చూసి నాకు వెంటనే గుర్తొచ్చేది అమ్మ చెప్పిన మాటలు. సో ఎప్పుడు కానీ నేను టైం వేస్ట్ కానీ వేరే వాళ్ళతో మాట్లాడడం కానీ ఎక్కువ అలా ఏం చేసేదాన్ని కాదు. హాస్టల్లో ఉన్నప్పుడు కూడా అందరినీ ఇలా కూర్చోబెట్టేసి వాళ్ళకి మెసేజ్, చిన్న చిన్నగా మెసేజ్ చెప్పడం, కంటత వాక్యాలు ఇవ్వడం, సాంగ్స్ నేర్పించడం అలా చేస్తూ ఉండేవాళ్ళం. ఎప్పుడు ఆ గోల్డ్ మెడల్ అని కనబడగానే అమ్మ గుర్తొచ్చేది, అమ్మో చదువుకోవాలి అని చెప్పి వెంటనే అలా చదువుకుంటూ ఉన్నాను. అమ్మ ఏదైతే కోరుకుందో, అమ్మ ఒక్క గోల్డ్ మెడలే కోరింది, కానీ అదే కాలేజ్ నుండి బయటకు వచ్చేటప్పుడు దేవుడు నాకు 3 గోల్డ్ మెడల్ ఇచ్చాడు. హల్లెలూయా! చాలా సంతోషంగా ఉంది. అమ్మ నిన్ను కళ్ళతో చూడాలి నీ గోల్డ్ మెడల్ ఇస్తూ ఉంటే అని అమ్మ కూడా ఆ రోజు ఫంక్షన్కి వచ్చారు. అదే హాస్టల్లో ఉండి నేను చదువుకుంటూ ఉన్నప్పుడు ఫస్ట్ ఇయర్లో నాకు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళడానికి వేరే కాలేజ్లో రాయడానికి వెళ్ళడానికి నాకు రూట్ తెలీదు. నాకు ఖమ్మం కొత్త కాబట్టి ఎలా వెళ్ళాలో తెలీదు. నాకు ఆ టెన్షన్కి చాలా ఫీవర్ వచ్చేసింది. అప్పుడు నా దగ్గర చూస్తే 20 రూపీసే ఉన్నాయి. ఇంకో 2 డేస్లో ఎగ్జామ్ ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏడుస్తూ ఉన్నాను, ఏడుస్తూ అలా పడుకొని ఏడుస్తూ ఉన్నాను. ఏడుస్తూ ఉన్నప్పుడు ఒక పక్కన రూమ్ సిస్టర్ వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఈ డాక్టర్ బాగా చూస్తారు, ఒక్కసారి రా ఒక్కసారి రా అని అంటే ఆ 20 రూపీస్ పట్టుకొని హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్తే, అమ్మా నీకు చాలా ఫీవర్ ఉంది, 108 ఫీవర్ ఉంది, ఇది 2 డేస్లో ఎగ్జామ్ ఉంది, ఇంజెక్షన్ చేయాలి అని చెప్పాను. ఓపీఏ 300 అయింది. ఇంజెక్షన్, ట్యాబ్లెట్స్, డాక్టర్ ఫీజు అని చెప్పి మొత్తం కలిపి 500 ప్లస్ ఎబో వేశారు. అప్పుడు ఏడుస్తూ ఉన్నాను, ఏడుస్తూ ఉన్నాను. ఏంటమ్మా ఏడుస్తున్నా, నేను ఏం చెప్పలేదు, ఏం అనలేదు కదా అంటే, సారీ డాక్టర్, నాకు ఇంజెక్షన్ వద్దు, ఏది వద్దు, నాకు ఏ ఓపీ వద్దు, నేను వెళ్ళిపోతాను, నా దగ్గర అంత అమౌంట్ లేదు అని ఏడుస్తూ ఉంటే, దానికి ఎందుకు ఏడవడం అమ్మా, వద్దులే, నీకు సాయం చేస్తే దేవుడు నాకు సాయం చేస్తాడు అని చెప్పి 10 రూపీస్ తీసుకొని 10 రూపీస్ నాకు రిటర్న్ ఇచ్చేసి ఆ 10 రూపీస్ మెడిసిన్ బిల్ కట్టండి అని చెప్పారు. హల్లెలూయా! దేవుడు ఆ రోజున అంత కృప చూపించాడు కాబట్టే ఈరోజు నేను ఆరోగ్యంగా ఇక్కడ నిలబడ్డాను. అలా ఆ డాక్టర్కి దేవుడు మంచి మనసునిచ్చి నాకు ఎగ్జామ్ రాయడానికి మంచి ఇంజెక్షన్ వేశారు, మంచి ట్యాబ్లెట్స్ ఇచ్చారు. ఆ 20 రూపీస్తోనే 500 ప్లస్ అమౌంట్ని దేవుడు 20 రూపీస్కి అలా తగ్గించేశాడు. అంత ఫేవర్ అనుగ్రహించాడు దేవుడు. చాలా సంతోషం వేస్తూ ఉంటుంది. ఇంకా చూసినట్లయితే ఒక రోజున ఇక్కడ చాలామంది యవ్వనస్తులు ఉన్నారు కాబట్టి నేను మా మ్యారేజ్ స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. ఒక బ్రదరు ఒక పాస్టర్ గారికి ఒక ఫోన్ గిఫ్ట్గా ఇచ్చారు. అందులో బ్రదర్ కాంటాక్ట్స్, ఇంకా చాలామంది బ్రదర్స్ కాంటాక్ట్స్, అంకుల్స్, ఆంటీస్, అన్ని సిస్టర్స్ అందరి ఉన్నాయి కాంటాక్ట్స్.
నేను డిగ్రీ చదువుతూ ఉన్నప్పుడు ఆ ఫోన్ నేను కొనుక్కోవడం జరిగింది. పాస్టర్ గారు నాకు అమ్మేశారు, బాగా పనిచేయట్లేదు అని చెప్పింది. అప్పుడు ఆ ఫోన్ నేను కొనుక్కున్నప్పుడు నేను సర్టిఫికెట్స్ కోసమని కాలేజ్కి వెళ్తూ, అలా కాలేజ్లో హాస్టల్ నుండి కాలేజ్కి వెళ్తూ ఉన్నప్పుడు కొంతమంది బాయ్స్ వెంటపడుతూ ఉండేవాళ్ళు, నేను పెళ్లి చేసుకుంటా, నేను చేసుకుంటా అని. అలా వెంటపడుతున్నప్పుడు నేను వాళ్ళ నుండి ఎలా తప్పించుకోవాలో తెలియక, చాలామందికి ఏం చెప్పాలో తెలియక ఇలా ఫోన్ ఇలా స్క్రోల్ చేస్తూ ఒక ఫోటో చూద్దాం, అది చూపెడదామని చెప్పి ఇలా ఇలా స్క్రోల్ చేస్తూ ఉన్నాను. చాలా ఫొటోస్ ఉన్నాయి, కానీ బ్రదర్ ఫోటో ఇలా ఐకాన్ క్లిక్ చేసి, ఇదిగో ఈ అబ్బాయితో నాకు ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయిపోయింది, ఫలానా డేట్, ఫలానా మంత్, ఫలానా టైం అని చెప్పాను. అలా చెప్తూ ఉన్నప్పుడే దేవుడు ఆమేన్ అనేసాడు. నిజంగా అదే జరిగిపోయింది. హల్లెలూయా. చాలామంది యవ్వన కాలంలో ఉంటున్నప్పుడు ప్రేమిస్తూ ఉంటారు కదా. సో అలా మేము పెళ్ళికి ముందు ఏం చేసామంటే, తను అక్కడే వాళ్ళ ఇంట్లో, నేను మా ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్స్ చేసుకొని అందరూ తర్వాత ఏంటేంటో మాట్లాడుకుంటారు. నాకంతగా తెలియదు, ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, ఏంటేంటో మాట్లాడుకుంటారు. కానీ మేము పెళ్ళికి ముందు ఏం చేసామంటే 3 o'clock లేచి కాన్ఫరెన్స్ కాల్లో ప్రేయర్ చేస్తూ ఉండేవాళ్ళం. ప్రేయర్ చేస్తూ అప్పుడు డిసైడ్ అయ్యాం, మనం పెళ్ళయ్యాక కూడా ఎప్పుడు 3 o'clockకి ప్రేయర్ చేయాలి, ఒకరోజు ఆల్ నైట్ చేయాలి, వీక్లీ వన్స్ ఫాస్టింగ్ ప్రేయర్ చేయాలి, ఇలా పెట్టుకున్నాము. కానీ పెళ్ళైన తర్వాత అసలు ఏమీ చేయలేదు. 1 month అయిపోయింది, 2 months అయిపోయింది, 3 months అయిపోయింది. అప్పుడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మమ్మల్ని గద్దిస్తున్నాడు. ఎవరైనా భర్త బయటికి వెళ్ళి ఇంటికి వచ్చాక తిన్నావా, వంట చేసావా, ఎలా ఉన్నావు, పని అయిపోయిందా అని ఇట్లా అడుగుతారు. జాషువా బ్రదరు డ్యూటీకి వెళ్ళి ఇంటికి వచ్చాక బైబిల్ చదివావా, ప్రేయర్ చేసావా, ఎంతసేపు చేసావు, ఎన్ని అధ్యాయాలు చదివావు, ఎలా చదివావు, ఏం అర్థమైంది, ఇలా అడుగుతుండేవాళ్ళు. ఇంకా నాకు టెన్షన్ వచ్చేసేది. అప్పుడు కొంచెం కొంచెంగా పెళ్ళయ్యాక అన్ని పనులు ఎక్కువ అవ్వడం వల్ల ప్రేయర్ తగ్గిపోయింది, బైబిల్ తగ్గిపోయింది. సో అలా అడుగుతారన్న భయంతోనైనా నేను చదివేసి ముందే రెడీగా ఉండేదాన్ని. అలా అందరైతే పెళ్ళికి ముందు అలా ఏంటంటో మాట్లాడుకుంటారు, కానీ పెళ్ళికి ముందు కూడా మేము బ్రదర్ అస్సలు 1 hour prayer చేస్తే కానీ నువ్వు ఫోన్ చేయకు అని చెప్పేవాళ్ళు. అలా 1 hour prayer చేస్తే కానీ నువ్వు నాకు ఫోన్ చేసి మాట్లాడే అవకాశం లేదని చెప్తూ ఉండేవాళ్ళు. 1 hour prayer చేస్తే 5 minutes మాట్లాడే అవకాశం ఇచ్చేవాళ్ళు బ్రదర్. సో అలా జరిగిందండి మ్యారేజ్ కూడా. ఇంకా పెళ్ళికి ముందు చాలామంది అడుగుతుండేవాళ్ళు, నీకు ఎలాంటి భర్త కావాలనుకుంటున్నావు, ఆ అమ్మ కూడా నీకు పెళ్ళి సంబంధం చూడాలిగా, ఎలాంటి వాళ్ళు కావాలనుకుంటున్నావు అని అమ్మ అడిగినప్పుడు ఒకే మాట చెప్తూ ఉండేదాన్ని, ఇంత హైట్ ఉండాలి, వైట్గా ఉండాలి, హైదరాబాద్లో ఉండాలి, జాబ్ చేస్తూ ఉండాలి, ప్లస్ పాస్టర్గా కూడా ఉండాలి, రెండు చేయాలి, జాబ్ చేస్తూ ఉండాలి, పాస్టర్గా కూడా ఉండాలి, హైదరాబాద్లో ఇల్లు ఉండాలి, కారు ఉండాలి, ఇవి చెప్పాను. కానీ బ్రదర్ని పెళ్లి చేసుకున్నప్పుడు అసలు ఏమీ లేవు, అవేమీ లేవు. పాస్టర్ కూడా కాదు, జాషువా బ్రదర్ గారు పాస్టర్ కాదు, హైదరాబాద్లో ఇల్లు లేదు, అసలు ఏమీ లేదు. కానీ చేసుకుని అయితే చేసుకున్నాను. కానీ నా హృదయ వాంఛలను దేవుడు ఎలా తీరుస్తున్నాడంటే, నిజంగా హైదరాబాద్ వచ్చారు, ప్లస్ పెళ్ళి కాకముందు పాస్టర్ కాదు, కానీ పెళ్ళి అయ్యాక నా హృదయ వాంఛను దేవుడు తీర్చాడు. పాస్టర్ అయ్యారు, ప్లస్ జాబ్ చేస్తూ ఉన్నారు, హైదరాబాద్లో ఉంటారు. ఇంకా 2 కోరికలు మిగిలాయి, ఇల్లు, కారు. ఆ రెండు కూడా దేవుడు ఇచ్చేశాడు. ఆమేన్, హల్లెలూయా. ఇంకొక చిన్నది చెప్పి నేను ముగిస్తానండి. ఇలా మేము హైదరాబాద్లో పెళ్ళయ్యాక మొన్న రీసెంట్గా ఏం జరిగిందంటే, మా ఇంటి పక్కన వాళ్ళు టీవీ సౌండ్ బాగా పెట్టుకొని చాలా డిస్టర్బ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఎప్పుడు చూడు సీరియల్స్, సినిమాస్ అవి సాంగ్స్ పెట్టుకుంటే ప్రేయర్ చేసుకునే దగ్గరికి బాగా వినిపించేది. అవి చాలా డిస్టర్బెన్స్గా ఉంటున్నాయి అని చెప్పి ఫోన్లో హెడ్సెట్ పెట్టుకొని సాంగ్స్ పెట్టుకొని వింటూ ప్రేయర్ చేసుకునేదాన్ని. అలా 1 month అయిపోయింది, 2 months అయిపోయింది, చాలా ఇబ్బంది అయిపోతుంది. అప్పుడు నేను ఏం చేశానంటే, మా కిచెన్లో, నేను ఎక్కువ కిచెన్లో ఉంటాను కాబట్టి కిచెన్లో యుద్ధము యెహోవాదే అని రాసి పేపర్ని అక్కడ స్టిక్ చేసి ఎప్పుడు సాంగ్ వినబడ్డా వాళ్ళది యుద్ధం యెహోవాదే, యుద్ధం యెహోవాదే, యుద్ధం యెహోవాదే అని పలుకుతూ ఉండేదాన్ని. అలా పలుకుతూ ఉన్నప్పుడు ఆ రాసిన వెరీ నెక్స్ట్ డే వాళ్ళ టీవీ పగిలిపోయింది. హల్లెలూయా. మీరు అలా చేయకండి, తిడతారు. అలా టీవీ పగిలిపోయింది. ఏంటి ఇలా జరిగిందని వాళ్ళు ఆశ్చర్యపోయారు. కానీ వాళ్ళకి తెలీదు, రహస్యంగా చేసేదానికి దేవుడు బహిరంగంగా ప్రతిఫలం ఇస్తాడు. హల్లెలూయా. అలా ఇంకా చాలా ఉన్నాయి. ఒకరోజు ఈ చిన్న చెప్పి ముగిస్తాను. మీ ఇంట్లో ఎవరింట్లోనైనా ఎలుకలు ఉన్నాయా? ఎలుకలు ఉన్నాయా? అయితే మా ఇంట్లో చిన్నగా ఉంటున్నప్పుడు ఇల్లు ఎలుకలు ఆల్మోస్ట్ పిల్లికి కొంచెం చిన్న సైజు, చాలా పెద్దగా ఉండేది. పిల్లికి కొంచెం చిన్న సైజు అంటే అర్థం చేసుకోండి ఎంత పెద్దగా ఉండేదో, చాలా 50+ అలా ఉండేదేమో. అస్సలు వాటి స్మెల్, అవి తిరగడం చాలా అసహ్యంగా ఉండేది. ఒకరోజు ఫాస్టింగ్ ఉండి మోకరించి, ఈరోజు ఏదేమైనా సరే మా ఇంట్లో ఎలుకలు ఉండడానికి వీల్లేదని చెప్పి మోకరించి డోర్స్ అన్నీ వేసేసుకొని, కొంచెము మా అమ్మ వాళ్ళు ఎప్పుడన్నా వస్తారేమో బయటికి పనికి వెళ్ళారు, డోర్స్ కొంచెం ఓపెన్ చేసేసి నేను ప్రేయర్ చేస్తూ ఉన్నాను. ఫాస్టింగ్ ఉండి చేస్తున్నాను చేస్తున్నాను. 9 o'clock నుండి 3 o'clock వరకు ప్రేయర్ అయిపోయింది. ఇంకా చేస్తూనే ఉన్నాను, చేస్తూనే ఉన్నాను. ఇంకా మోకాళ్ళ మీద నుండి ఏడుస్తూ ప్రేయర్ చేస్తున్నాను. మా ఇంట్లో ఎలుకలు ఉండొద్దు, ఎలుకల వల్ల చాలా అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. సో అలా నాకు వద్దు ప్రభా, మా ఇంట్లో ఎలుకలు ఉండొద్దు, డిస్టర్బెన్స్ ఉండొద్దు, నైట్ పడుకున్నా కూడా అసలు పడుకొని ఇచ్చేవి కాదు. అప్పుడు నేను మోకరించి ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నప్పుడు ఒక పిల్లి నేను కొంచెం డోర్ ఓపెన్ చేసి పెట్టాను, అమ్మ వాళ్ళు వస్తారని. ఒక పిల్లి వచ్చి అంతే ఎలకల్ని తీసుకుంటుంది, వెళ్ళిపోతుంది. ఏంటి సౌండ్ అని చూస్తే పిల్లి నోట్లో పెద్ద పెద్ద ఎలకలు వస్తుంది తీసుకెళ్తుంది, వస్తుంది తీసుకెళ్తుంది, వస్తుంది తీసుకెళ్తుంది, అన్నీ తీసుకెళ్ళిపోయింది. హల్లెలూయా. మీ ఇంట్లో కూడా ఏదైనా సమస్య ఉంటే ఉపవాసం ఉండి ప్రార్థించండి. అలా కన్నీటితో ప్రార్థించినప్పుడు, ఉపవాసం ఉండి మెయిన్గా ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుతాలు చేస్తాడు. హల్లెలూయా.